హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to happy gardening Anitha. Today video ఏంటి అంటే అండి, వంకాయలు అయితే మొన్న మనం పెద్ద కాయలన్నీ కోసుకున్నాం, చిన్న కాయలు ఉంచేసుకున్నాం కదా, అవి కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి. అందుకే ఈరోజు వీడియోలో వంకాయలు హార్వెస్ట్ చేసుకోవడం చూపిందామని వీడియో తీశాను. చూసారా ఎంతెంత పెద్ద సైజు వచ్చేసాయో. ఈ వంకాయలు కట్ చేయడంలో కొంత చిన్న టెక్నిక్ కూడా తెలుసుకున్నానులేండి. కత్తెర తీసుకొచ్చాను కానీ చేత్తోనే కట్ చేశాను. ఎందుకంటే కత్తితో కట్ చేద్దామంటే ఒక చేత్తో వీడియో షూట్ చేయాలి కాబట్టి కుదరలేదు. అందుకనే నేనే షూట్ చేసుకోవాలి కాబట్టి మిర్చినైతే ఎలా పైకి కాయ పైకి లాగితే ఎలా ఈజీగా వచ్చిందో దీన్ని కూడా అలా ట్రై చేశాను. నాకు కొంచెం సింపుల్గానే అనిపించింది. మొక్క ఏం డిస్టర్బ్ అవ్వకుండా కాయలు అయితే కోసుకున్నాను. ఈ రోజు అయితే వంకాయలు బాగానే వచ్చాయండి. ఇది మనం చారు వంకాయను నార్మల్ వంకాయలు కలిపి పెట్టాం కదా, రెండు కుదుళ్ళు ఒకే టబ్లో వేసాను అన్నాను. ఆ టబ్లో అయితే కోస్తున్నానండి. ఇప్పుడు కూడా కొంచెం పెద్ద సైజు ఉన్నవే కోసి చిన్న కాయలన్నీ ఉంచేసానండి. ఇంకా కాయలు ఉండిపోయాయి కదా, అవి అయితే ఉంచేస్తున్నాను, ఇంకొయ్యను. అంటే పెద్ద కాయలన్నీ కోసాను కదా, ఇవి వచ్చాయండి. మళ్ళీ ఇంకో బ్యాగ్ గ్రో బ్యాగ్లో పెట్టాను కదండి, ఈ పక్కన ఇంకో సైడు ఆ గ్రో బ్యాగ్లోనే మిర్చి నల్ల కవర్లో మిర్చి మొక్క వేసి పెట్టి అది దాంట్లో పెట్టేశానండి. ప్లేస్ లేక మీతో లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, ఆ గ్రో బ్యాగ్లో మొక్క అనమాట ఇది. చూసారా ఎంత బాగా మనకి ఈల్డ్ ఇచ్చిందో, ఎన్ని కాయలు కాసాయో. ఇందులో పెద్ద కాయలల్లా కట్ చేసుకుందామండి. పెద్ద కాయలల్లా కోస్తాను. పెద్ద కాయలు కోసినా కూడా ఇంకా మనం ఉంచిన కాయలు ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. అయినా నెక్స్ట్ టైం కోసుకోవచ్చులే అని ఉంచేసాను. ఈసారికి పెద్ద కాయలు కోసేసి అవి ఉంచేస్తానండి. ఇది ఇలా ఉంచేయడం వల్ల కూడా ఏమవుతుందంటే బరువుకి మొక్క కిందకి వాలిపోతుంది, అటువైపుకి వాలిపోతుంది అన్నమాట. ఎక్కడ కిందకి కానీ పడిపోతుందో అని నాకు కొంచెం భయం వేసింది. ఎందుకంటే కింద పడిపోయిందంటే డిస్టర్బ్ అయిపోతుంది కదా మొత్తం. కింద కూడా ఎవరో ఒకరు వెళ్తూ వస్తూ ఉంటారు, మళ్ళీ అదో ప్రాబ్లం, ఎందుకులే అనేసి తీసి కాయలన్నీ కోసేసాను అనమాట. కొంచెం చిన్నగా ఉన్న కాయలు అయితే ప్రాణం ఒప్పలేదండి, ఉంచేసాను. కొంచెం ఎదిగాక కోస్తానులే అని. మొన్న మిర్చి వంకాయ కూడా హార్వెస్ట్ చేసుకున్నాం కదా, వంకాయలు మనకి సెకండ్ టైం హార్వెస్ట్కి వచ్చేసినాయి. మిర్చి కూడా అలాగే సెకండ్ టైం హార్వెస్ట్కి వచ్చేసినాయి అండి. పాపం చాలా బాగా ఈల్డ్ ఇస్తున్నాయి మిర్చి కూడా. కానీ ఇప్పుడు కట్ చేయనండి, ఎందుకంటే మొన్న కట్ చేసుకున్నవి నాకు ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా గ్రో అవ్వాలి ఇవి. ఒక్కో మొక్కకైతే పూత కూడా బాగా స్టార్ట్ అయింది మళ్ళీని. లాస్ట్ టైము మనం చిన్న కాయలుగా ఉన్న మిర్చి అన్న ఉంచేసిన వల్ల ఇప్పుడు మళ్ళీ రెడీ అయిపోయాయి. మనం ఇంట్లో మనం కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ కాయలు అయిపోయిన తర్వాత మిర్చి కోస్తానండి. ఇంటి దగ్గరే కదా ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు కోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఎందుకు, ఈలోపు కొంచెం అవి కూడా గ్రో అవుతాయని మిర్చి అయితే కోయలేదండి, ఓన్లీ వంకాయలు కోసాను. పెద్ద కాయలన్నీ కోసాక ఇంకో చిన్న కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో అవన్నీ ఉన్నాయన్నమాట.
మిర్చి మొక్క గ్రో అవుతుందని చెప్పాను కదండి, పూత కూడా స్టార్ట్ అయింది. టమాటా మొక్క కూడా పాపం పిందెలేసిందండి, టమాటాలు కూడా మనకి స్టార్ట్ అవుతున్నాయి. మొన్న అంజీరు మొక్కని క్రాఫ్టెడ్ ప్లాంట్కి వచ్చినాయండి, ఉంచాలా తీసేయాలా ఎదగట్లేదు అన్నాను కదండి. నా మీద కోపం వచ్చినాయి ఏంటో పౌరుషానికి ముగ్గిపోయినాయండి కాయలు, ఎదిగినాయి ముగ్గినాయి కూడా. ఈ వర్షాలకు అనుకుంటాను, ఈ వాతావరణం వాటికి అనుకూలించి కాయలు టక్కనే వన్ ఒక టెన్ డేస్లో బాగా ఎదగటం పట్టినాయి. అలాగే ముగ్గింది కూడా. రేపు ఎప్పుడో అది హార్వెస్ట్ అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం విచ్చుకున్నట్టు అయిన తర్వాత అయితే ఫ్రూటింగ్ బాగుంటుందని అంజీరు ఇప్పుడు కొయ్యలేదండి, రేపు కోస్తాను. మళ్ళీ మనం ఇంకో పక్క అక్కడే పక్కన ఇంకో గ్రో బ్యాగ్లో వంకాయ మొక్క ఇంకోటి ఉంది కదండి, అది కట్ చేయడానికి అయితే వచ్చాను. ఆ మొక్కలు తీ ఆ మొక్కలు ఆ మొక్కల్లో వంకాయలు కట్ చేయడానికి వచ్చానండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది బయట, అందుకని ఏం మాట్లాడుతున్నాను కొంచెం హడావిడిగా మాట్లాడుతున్నాను. అదేనండి, ఇదన్నీ పెద్ద కాయలన్నీ కోసేసి మొక్క కూడా చిన్న కాయలుగా ఉన్నవన్నీ ఉంచేసానండి. చూసారా అటువైపుకి ఎలా వాలిపోతుందో బరువుకి. కాయలు ఎక్కువ ఈల్డ్ ఇవ్వడం వల్ల అండి దానికి సపోర్ట్ సరిపోవట్లేదు. ఏదైనా కర్ర వేసి కడదామా అన్నా కూడా నాకు బ్యాగ్స్ ఎక్కడ కిందకి వాలిపోతాయో, నేను పెట్టిందే చిన్న బాల్కనీలో కదండి, అందుకు భయం వేసి ఇక్కడ మేము కొంచెం బట్టలు ఆరేయడానికి తీగలా కట్టానండి, దానికి సపోర్ట్ చేసి కట్టాను అనమాట. ఈరోజు మన వంకాయలు అయితే ఇవ్వండి, చూసారు కదా వంకాయలు ఎన్ని ఎన్ని వంకాయలు వచ్చాయో, ఒక పద్నాలుగు వంకాయలు ఎన్నో వచ్చాయండి, బాగానే వచ్చాయి. ఇవాళ హార్వెస్ట్ అయితే ఇదండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.